శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం గులాబాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో 14వ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబాబా గోపాల. మహాత్ములు అన్ని జీవరాశుల పట్ల కారుణ్యం, సమతా దృష్టితో ఉంటారు, సర్వజీవుల పట్ల కూడాను. అయితే గులాబాబా వారి మహిమల్లో మృతులైన వారికి ప్రాణదానం ఎలా చేశారు, మరణించినటువంటి మూగ జీవరాశులను బ్రతికించినటువంటి సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రాణాన్ని ప్రసాదించే పరమాత్మ స్వరూపుడైనటువంటి గులాబాబా వారిని ప్రాణదడువుని మనం ప్రార్థించుకోవాలి. హింగణి గ్రామంలో ఒక మేకపిల్ల చనిపోయింది. ఆ విషయం గ్రామస్తుల ద్వారా బాబాకు తెలిస్తే ఏమిటి చేశారు? చనిపోయినటువంటి మేకపిల్లకి దగ్గరికి వెళ్ళి గులాబ్ బాబా వారు తన అమృత హస్తాలతో చాలాసార్లు దాన్ని నిమిరారు. నిమిరిన వెంటనే బాబా తన హస్తస్పర్శకి వెంటనే లేచి కూర్చుంది. వెంటనే బాబా గారు ఒడిలో కూర్చుని బాబా వైపు ప్రేమతో చూసింది. దాన్ని పరిగెత్తమని సంకేతం చేశారు. ఆ మేకపిల్ల అలాగే పరుగు తీసి హింగణి గ్రామస్తులంతమంది ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. అలాగే మరణించినటువంటి దున్నపోతు, ఇక్కడ కసూరా గ్రామంలో ఒక దున్నపోతు చనిపోయింది. దాన్ని పారేయడానికి గ్రామస్తులు బండి మీద తీసుకుని బయలుదేరితే బండి నాపి బాబా దాన్ని హస్తాలతో నిమిరితే దానికి మళ్ళీ స్ఫురణకు వచ్చి ప్రాణం వచ్చి మళ్ళీ బండి నుంచి వెంటనే ఒక దూకు దూకింది అది. అలాగే అన్నా కొలతే, ఈ అన్నా కొలతే మరణవేదన పడే సమయంలో అంతని బంధువులు ఏమిటి చేశారు? బాబా గారి దగ్గర తీసుకొచ్చారు. బాబా ఆశీర్వచన ప్రభావం వల్ల అతను మృత్యుముఖంలోంచి బయటపడ్డాడు, సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. స్వర్గీయ గోదావరి మాత ఉపాసని బాబా శిష్యురాలు. గోదావరి మాతకి సాకోరి బాబాకి నడుమ ఉన్నటువంటి అనుబంధం నిగూఢమైనటువంటిది, అగోచరమైనటువంటిది. ఆమె తన జీవితంలో సాకోరి విడిచిపెట్టి ఏ మహాత్ముడి దర్శనానికి వెళ్ళలేదు. ఒక గులాబ్ బాబా గారిని మాత్రం దర్శించడానికి మాత్రమే చాలాసార్లు, అనేకమైనటువంటి సార్లు కాటేర్లు నాగపూర్లకు వెళ్ళి దర్శనం చేసుకున్నది. ఒకసారి గోదావరి మాత గోకులాశ్రమ పండుగ కాటేలు వస్తే గోదావరి మాత, బాబా మరికొంతమంది వేదిక మీద కూర్చున్నారు. బాబా గాన కచేరీ కార్యక్రమం చూడటానికి వేలాది మంది భక్తులు చేరారు. పక్క గ్రామమైనటువంటి కోలద్దులో శ్రీమతి కమలాబాయి అనేటువంటి నృత్యకారిణి నృత్య కార్యక్రమం జరుగుతూ ఉంటే కనుల విందుగా వీనుల విందుగా జరుగుతున్నది. ఆ గాన కచేరీ మధ్యలో ఆపి బాబా వేదిక మీదకెక్కి ఎక్కడికి వెళ్ళిపోతున్నారో ఎవరికీ అర్థం కాలేదు. తీరా వెళ్ళి ఆ నాట్యకత్యం నృత్యం చేస్తూ ఉంటే వేదిక మీద కూర్చుని చూస్తున్నారు. తల్లి బిడ్డను అనుసరించిన విధంగా దానిలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దారు. ఆ నృత్యకారిణి అందులో ఉన్నటువంటి లోపాలని సరిదిద్ది చెప్పారు. అలాగే కమలాబాయి ఒకవైపు, గోదావరి మాత ఒకవైపు కూర్చుంటే బాబా వారి మధ్యలో కూర్చుని కమలాబాయి వైపు చూస్తూ ఈమె నా తల్లి, వెంటనే మళ్ళా గోదావరి మాత వైపు చూస్తూ ఈమె కూడా నా తల్లి అని సంబోధన చేశారు. చూడండి, ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకు. ఇది ఎంతో అదృష్టం ఉంటే కానీ అంతటి సంబోధన వాళ్ళకి రాదు. వాళ్ళు నిజంగా అదృష్టవంతులే అని చెప్పుకోవాలి. ఈ మాటలు విన్నటువంటి గోదావరి మాత, నాట్యకత్తి కమలాబాయి కన్నీళ్లు కార్చారు. ప్రేక్షకులు కూడా భావోద్రేకంతో ఆనంద బాష్పాలు కార్చారు. అందరూ బాబా వంటి సమతాభావం, సమదృష్టి కలవారు అని ఎంతమందో కీర్తించారు, శ్లాఘించారు. అలాగే దూప్కేడా వాస్తవ్యులు వసంతరావు గారు 6/11/94లో జరిగినటువంటి సంఘటన ఇది. చాంద్భాయ్ పటేల్ అంటే ఇక్కడ ఇతను శంకుస్థాపన చేయడానికి కుష్ఠువ్యాధి పీడితుడున్న ఇక్కడ మానవులకి ప్రారబ్ధ కర్మాన్ని సంక్రమించే వ్యాధులు దేహానికి పరిమితమైనవే కానీ అవి ఆత్మకు సోకేవి కావని బాబా అనుష్ఠించి చూపించారు. దేహభ్రాంతి లేనటువంటి బ్రహ్మనిష్ఠులైనటువంటి మహాత్ములకే ఇటువంటి చర్య సాధ్యం. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం. ఇక్కడ శంకర్లాల్ అగర్లాల్ కామ్టీ అనుభవం. నాకు బాబా గారితో పరిచయం భాగ్యం కలిగిన తరువాత వారి లీలలు అనేకం ప్రత్యక్షంగా చూశాను. నాసిం, పిపలా, మంగ్రూల్, పీర్, బాలాపూర్ ఇటువంటి ప్రాంతాల్లో బాబాతో వెళ్ళాను. ఒకసారి మౌనీ బాబా కార్యక్రమాలు చూడటానికి చికలి వెళితే ఆ కార్యక్రమాన్ని చూడటానికి వేలకు వేలు ప్రజలు ఎన్నో ప్రాంతాల నుండి వస్తే కార్యక్రమం అయిన తరువాత నేను శంకర్లాల్ హోటల్లో భోజనం చేసి బెంచి మీద నేను విశ్రమించాను. అంతకు పూర్వం బాబా గారి పేరు విన్నానే కానీ, గులాబ్ బాబా గారి పేరు విన్నాను కానీ నేను చూడలేదు. బాబా కూడా అదే సమయంలో చికలీకొచ్చి ఇద్దరు భక్తులను పిలిపించి ఇలా చెప్పారట. కామ్టీ నుంచి ఒక భక్తుడు శంకర్లాల్ హోటల్లో బయట ఉన్నటువంటి బెంచి మీద పడుకుని ఉంటాడు. అతన్ని నా దగ్గరికి తీసుకుని రండి. నా దగ్గరికి సరాసరి ఆ భక్తులు పంపించిన, బాబాగారు పంపించినటువంటి భక్తులు సరాసరి నా దగ్గరికే వచ్చి నిద్రపోతున్నటువంటి సమయంలో నన్ను లేపి కామ్టీ నుండి వచ్చిన వారు మీరేనా అని ప్రశ్నించారు. నేనేనని వాళ్ళతో అన్నాను. మిమ్మల్ని గులాబ్ బాబా వారు తీసుకుని రమణమన్నారని చెబితే, నేనెవరో గులాబ్ బాబాకు తెలియందే మీరు నన్ను రమణమని పిలుస్తారేమిటి మహాప్రభు అని నాకు కొంచెం సందేహం కలిగింది. అయితే ధైర్యం చేసి వాళ్ళతో బయలుదేరి బాబా గారి దగ్గరికి వెళ్ళాను. వారి పాదపద్మాలకి నమస్కారం చేశాను. నన్ను చూడగానే, నాకు ఇక్కడ సైలానీ బాబా గారి దర్గా ఉంది కదా, నువ్వు ఆయన భక్తుడివి కదూ, నన్ను వెంటనే అక్కడికి తీసుకుని వెళ్ళవా అన్నారు. బాబా మానవ మాత్రుడు కాదని, వారు త్రికాలజ్ఞులని, సర్వజ్ఞులనే విషయం నాకు సుబోధకమైంది. బాబాతో పాటు ఇద్దరు భక్తులతో బయలుదేరి దర్గాకు చేరాను. సైలాని బాబా గారు 200 సంవత్సరాల క్రితం మహాసమాధి చెందారు. బాబా సైలాని సమాధితో నమస్కారం చేస్తూ ఉండగా ముస్లిం అంటే ముసల్మాన్ భాషలో, ఇస్లాంలో ఉన్నటువంటి భాషలో అక్కడ వారి తాలూకా గౌరవ సూచకమైనటువంటి భాష సలాకుం అంటే సలాం, అలేకుం సలాం అనేటువంటి మాటలు సమాధి నుండి స్పష్టంగా వినిపించేట. మేము సమాధికి కొద్ది దూరంలో కూర్చున్నాం. సైలానీ బాబా సమాధి బాబాతో మాట్లాడటం, బాబా సైలానీ బాబా గారి సమాధితో మాట్లాడటం విన్నాం. కానీ వారిద్దరి మధ్యన ఉన్న సంభాషణ స్పష్టంగా వినిపించలేదు. ఈ మాటలు వింటున్నంతసేపు మాకు ఆశ్చర్యం కలిగింది, భయం కలిగింది, చెమటలు కూడా పట్టాయి. మా మనోవైఖరి గమనించినటువంటి బాబా, మీరు భయపడ్డారా అని అడిగారు. మేమేమీ భయపడలేక, చెప్పలేక, మాట్లాడలేక ఒకరి ముఖం వారు చూసుకున్నాం. సమాధి ఎలా మాట్లాడుతుంది అన్న విషయం అందరికీ సందేహం కలుగుతుంది. ఈ సందర్భంలో షిరిడీ సాయిబాబా వారు చెప్పిన మాటలు మనం సింహావలోకనం చెయ్యాలి. నా సమాధిని ఆశ్రయించిన వారితోనే మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది, నా సమాధి నుండి నా భక్తుల కోరికలు తీరుస్తానని, కష్టాల నుంచి ఆదుకుంటానని షిరిడీ సాయిబాబా వారు చెప్పారు. ఈ విషయాలు దీర్ఘంగా ఆలోచించి చూస్తే మహనీయులు, మహాత్ములు బాహ్యంగా కనిపించకపోయినప్పటికీ వారి సమాధి నుండి నిత్యసత్యులే ఉంటారని, వారు విశ్వవ్యాప్తంగా సంచరిస్తూ ఉంటారని మనం అర్థం చేసుకోవాలి. ఇది మనం తెలుసుకోవలసినటువంటి విషయం. అలాగే ఇప్పటికి 3 ఏళ్లకు ముందు అంటే 1991 వచ్చిన కార్తీక మాసంలో పండరీపురంలో జరిగినటువంటి సంఘటన, ద్వాదశి పర్వదినాన చంద్రభాగా నదీ తీరంలో ఇసుక తిన్నెలపై గులాబాబా వారి కార్యక్రమం జరుగుతూ ఉంటే వేలాది మంది భక్తులు బాబా కార్యక్రమం చూడటానికి వచ్చిన సమయంలో తనతో పాటు ఉన్నటువంటి భక్తజనులతో బాబా ఇలా అన్నారు, మీరంతా పాండురంగన దర్శనం చేసుకుని రండి. ఈ మాటలు విన్నవారిలో కొందరు మాత్రమే పాండురంగన దర్శనానికి వెళ్ళారు. కానీ సుధాం బాబా మాత్రం వెళ్ళలేదు. అందువల్ల ఆయనతో మీరెందుకు వెళ్ళలేదని బాబా చిరునవ్వుతో ప్రశ్నిస్తే, నాకు వెళ్ళవలసిన పనే ఉంటుంది, నా పాండురంగడైనా కళ్ళ ఎదుట సాక్షాత్కరించి ఉన్నప్పుడు నేను ఆలయం దాకా వెళ్ళవలసినటువంటి శ్రమ నాకెందుకు అని నందాంబువా జవాబు చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి బాబా, మంచిది, అలాగే కూర్చుని ఉండండి, పాండురంగడే నిన్ను కలవటానికి నడిచి వస్తాడు అని అంటూ పక్కున నవ్వారట. గోపాల్కాల ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్ద పెద్ద బకెట్లతో బొరుగులు, పెరుగు కలిపిన భక్తులు అక్కడికి తీసుకొచ్చారు. బాబా భజనలో లీనమయ్యారు.
ఇంతలో ఓ బక్క చిక్కిన వృద్ధుడు తలపై పగడీ ధరించి భుజంపై కంబళి వేసుకుని చేతిలో కర్ర తీసుకుని జనసమూహాన్ని నెట్టుకుంటూ బాబా వైపు వస్తున్నాడు. ఆయన్ని చూసి బాబా సుధాం బాబాతో ఇలా అన్నారు, సుధాం దేవా, ఆ ముసలాయన్ని చేయి పట్టుకుని జాగ్రత్తగా ఇక్కడికి తీసుకురండి, లేకపోతే తొక్కిసలాట్లో కింద పడిపోవచ్చు. ఆ మాటలు విన్న సుధాం వెంటనే లేచి ఆ వృద్ధుణ్ణి చెయ్యి పట్టుకుని నెమ్మదిగా తీసుకువచ్చి బాబాగారి ఎదుట కూర్చోబెట్టాడు. గోపాల్ కాలా ఉత్సవంలో మట్టి ఉట్టి కుండని పగలగొట్టారు. బాబా తన చేతులతో కొద్దిగా కాలా ప్రసాదాన్ని తీసుకుని ముసలాయనకి తినిపించారు. ఆయన కూడా తన చేతులతో కొంచెం కాలం ప్రసాదాన్ని బాబాకు తినిపించారు. సుధాం బాబా కూడా ముసలాయనకు కొంత ప్రసాదాన్ని తినిపించాడు. ఆ తరువాత వృద్ధుడు తిరిగి వెళ్ళటానికి బయలుదేరాడు. అప్పుడు గులాబ్ బాబా వారు, సుధాం దేవా, ఇప్పుడు ఈ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి, స్వయంగా పాండురంగాడే అక్కడికి వచ్చి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళారు అని అన్నారు. ఆ మాటలు విన్నటువంటి సుధాం బాబా ఆశ్చర్యంతో వెనక్కి తిరిగి చూశాడు. 4 అడుగులు వేసి ఆ వృద్ధుడు అంతలోనే అదృశ్యమైపోయాడు. వృద్ధుని రూపంలో ఉన్నటువంటి పాండురంగడే గులాబ్ బాబా గారిని కలవటానికి నడిచి వచ్చారు అని సంఘటన తెలిసి మనం తెలియజేస్తున్నాం. మనకి కంటికి కనిపిస్తున్నటువంటి ప్రకృతి జడ రూపంలో ఉన్నా దానికి ఆధారంగా చైతన్య శక్తి అంతర్లీనంగా ఉంటుంది. కంటికి కనిపించే విగ్రహం జడ పదార్థంగా కనిపిస్తున్న మహాత్ములు ఆ మృణ్మయమూర్తియే చిన్మయమూర్తిగా దర్శనమిస్తుంది. శిలలో నుండి చిన్మయత్వాన్ని, జడంలో నుండి చైతన్యాన్ని ప్రకటితం చేసే శక్తి అవతారమూర్తులకు ఉంటుందన్న విషయం ఈ సంఘటన బట్టి మనం అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి. మన సందేహాలన్నింటినీ కూడా పూర్తిగా పటాపంచలు చేసి సాక్షాత్తు భగవంతు నామాన్ని నాలుక యందు నడయాడుతూ ఉంటే సాక్షాత్తు అదృశ్య రూపంలో కానీ, లేదా వాళ్ళు మనకి వేరే రూపంలో కానీ, అదృశ్య రూపంలో కావచ్చు, మానవ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనైనా మనకి స్వప్నావస్థలో కానీ మనకి సందేశాన్ని పంపించక తప్పదు. ఇది సత్యం, సత్యం, సత్యం. బాబా తన భక్త బృందంతో జల్గాం జిల్లాలో ఉన్నటువంటి ఎరండోల్ అనే ప్రాంతానికి వ్యాన్లో బయలుదేరి వెళితే అప్పటికి తెల్లవారుజామున సూర్యోదయం అయింది. బాబా వ్యాన్ దిగి సూర్యభగవానుడికి ప్రణామాలు చేసి భక్తులు కూడా దిగి బాబాకి సూర్యభగవానుడికి నమస్కారాలు చేశారు. కొంచెంసేపు రోడ్డు మీద అందరూ కూర్చున్నారు. అక్కడికి సమీపంలో ఏ గ్రామం లేదు. ఇంతలో అకస్మాత్తుగా రెండు కుక్కలు ఎక్కడి నుంచో బయలుదేరి బాబావారు కూర్చున్న చోటుకు వచ్చి బాబా పాదాలను స్పృశించి మార్గమధ్యంలో ఏ ఊరు లేని చోట రెండు కుక్కలు రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. సుధాందేవా, ఈ కుక్కలు ఎవరు అనుకున్నావు? అందులో ఒకటి ఆడది, ఒకటి మొగది. పాండురంగస్వామి, రుక్మిణీదేవి ఈ రూపాలలో ఇక్కడికి వచ్చారు. వీరికి పెట్టడానికి నీ వద్ద ఏమైనా ఉన్నదా అని బాబా అడిగారు. సుధాం బాబా తన దగ్గర ఏమీ లేదని బదులు చెబితే బండిలో ఉన్నటువంటి ఒక పేపర్ తీసుకురమ్మని సుధాం బాబాకు చెబితే ఇంతలో ఒక భక్తుడు ఒక కాగితాన్ని బాబాకు చేతికి అందించారు. దాన్ని బాబా రెండు సమభాగాలు చేసి చేతుల్లో పట్టుకున్నారు. అవి కొన్ని క్షణాల్లో రెండు చపాతీలుగా మారి ఆ చపాతీల్ని కుక్కలకు వేశారు. ఆ రెండు కుక్కలు వాటిని నోట్లో కరుచుకుని బాబా పాదాలకు మోకరిల్లి తమ దారిని తాము వెళ్ళిపోయి ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించినటువంటి భక్తులు పరమానంద భరితులయ్యారు. నిజంగా బాబా గారి వెంట ఉన్నటువంటి ఆ భక్తులు ఎంతో అదృష్టవంతులు కదూ.
వింటేనే మనకి ఒళ్ళు శరీరం గగురు పుడుతోంది. మరి బాబా గారితో తిరిగినటువంటి భక్తులు సాక్షాత్తు ఆ రెండు కుక్కలని అంటే పాండురంగని రుక్మిణిని వాళ్ళు కూడా దర్శించారంటే నిజంగా ఎంతో అదృష్టవంతులు. వాళ్ళ కుటుంబాలు కూడా ఎంతో ధన్యులు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా వాళ్ళ తరతరాలు కూడా నిజంగా తప్పనిసరిగా వాళ్ళు ధన్యులే. గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల అని గానం చేశారు భక్తులంతా. ఈ సంఘటన 10 సంవత్సరాలకు పూర్వం కాటేల్లో ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినాన జరిగింది. ప్రతి సంవత్సరం బాబా ఆషాఢ ఏకాదశికి పండరీపురం వెళుతూ ఉంటారు. కానీ ఆ సంవత్సరం మాత్రం వెళ్ళలేదు. ఈ కారణంగా భక్తులంతమంది పాండురంగస్వామి దర్శనం ఇప్పించాలని కోరితే మీరు కోరినట్లే పాండురంగస్వామి కాటేలు వస్తారని బాబా వాళ్ళకి చెప్పారు. నీరు లేని కచేరీ నది ఇసుక తిందెలపై కూర్చున్నారు. భక్తులంతా బాబా చుట్టూ మూగారు. ఇంతలో ఒక కుక్క ఒక జనసమూహంలో జొరబడి బాబా దగ్గరకు వచ్చి వారి పాదాలను స్పృశించి తరువాత బాబా చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసింది. ఆ కుక్క మెళ్ళో బాబా పూలమాల వేసి నమస్కారం చేశారు. ఇది అక్కడి నుంచి బయలుదేరి సరాసరి అమృతకుండం వద్దకు వచ్చి పూలమాల అందులో విడిచిపెట్టి కొంత దూరం వెళ్ళి అదృశ్యమైపోయింది. పాండురంగస్వామి ఇంకా రాలేదేమని భక్తులు బాబాను అడిగితే కుక్క రూపంలో వచ్చి వెళ్ళిన వారే పాండురంగస్వామి అని గులాబాబా గారు చెబితే భక్తులంతా నిశ్చేష్టులయ్యారు. ఈ సంఘటన ప్రత్యక్షంగా చూసినటువంటి వసంత త్రియంబకరావు దాదేగాం వాస్తవ్యులు రచయిత అయినటువంటి పిచ్చయ్య మాస్టర్ గారితో 5/11/94న చెప్పినటువంటి విషయం. అలాగే ఒక అపూర్వమైనటువంటి సంఘటన సుమారుగా 30 సంవత్సరాలకు పూర్వం జరిగింది. కాటేల్ ఆశ్రమానికి 1 కిలోమీటర్ లోపు దూరంలో కొలద్ అనే గ్రామం ఉన్నది. ఈ కొలద్ గ్రామం పక్కనే బాణగంగా నది ప్రవహిస్తూ ఉంటుంది. కాటేల్ ఆశ్రమాన్ని ఆనుకుని కచేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది. శ్రావణ మాసపు రోజులవి. వర్షాలు బాగా కురుస్తున్నాయి. కొలద్ గ్రామ నివాసి అయినటువంటి దేవులాకారు నిరుపేద భక్తుడు. బాబా వద్దకు కొద్దిగా చనువు కూడా ఉంది. అతడు నాగపంచమి పండగకి బాబాను తన ఇంటికి భోజనానికి ఆహ్వానించడం కోసం వస్తున్నాడు. ఇదివరకు బాబాను ఎన్నిసార్లు పిలిచినా తన ఇంటికి రాలేదని ప్రేమపూర్వకమైనటువంటి నిష్ఠూరాలు పలికేవారు. అందువల్ల బాబా అతని ఆహ్వానాన్ని ఈసారి అంగీకరించారు. దేవులాకర్ 8 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఒక కూతురు ఉంది. ఆ బాలిక పేరు సుశీలా దేవులాకర్. ఆమె బాల్యంలోనే బాబా కృష్ణుడిగా దర్శనమిచ్చారు. ఆనాటి నుండి ఆమె తన జీవితాన్ని బాబా సేవకి సర్వసమర్పణ చేసేసుకుంది. ఆ పరమభక్తురాలు ఈనాటికి కుమారిగానే ఉన్నది. నాగపంచమి నాడు మహారాష్ట్ర ప్రజలు గొప్ప వేడుకలతో నాగదేవతలకు పూజలు చేస్తారు. ఆ పండుగ నాడు కుంభవర్షం కురిసింది. భారీ వర్షాలకి బాణగంగా నది, కచేరీ నది పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. రెండు గ్రామాల్లోకి బాగా నీరు వచ్చింది. పసిబాలికైనటువంటి సుశీలాదేవులాకర్ కొలద్ మందిరం వద్ద ఉన్న పెద్ద ఎత్తైన అరుగుపైన బాబా రాక కోసం ఎంతో ఆతృతతో, ఆర్తితో, ఆశతో ఎదురు చూస్తున్నది. అప్పటికి మధ్యాహ్నం అయింది. ఆ బాలిక భక్తి ప్రపత్తులకి బాబా మనస్సు ద్రవించిపోయింది.
ఆ బాలిక కోరిక తీర్చడం కోసం బాబా వెళ్ళక తప్పలేదు. కాటేల ఆశ్రమానికి ఆనుకుని ఉన్న నది ఒడ్డున బాబా నిలబడి తన చిన్ననాటి చెలికాడైన సుధాం బాబాని పిలిచి ఇలా అన్నారు. సుధాం దేవా, కొలద్ మందిరం వైపు చూడు, అక్కడ ఒక బాలిక నిలబడి ఉంది. ఆ అమ్మాయి నా రాక కోసం నిరీక్షిస్తూ బిక్కముఖంతో నిలబడి మన వైపే చూస్తోంది. నేను వెళ్ళకపోతే ఆ పాప మంచినీళ్ళైనా ముట్టదు. మనం తప్పక వెళ్ళాలి సుమా అన్నారు. కచేరీ నదీ తల్లికి బాబా దండ ప్రణామాలు చేసి నీటిని సృశిస్తూ, అమ్మా గంగా భవానీ, నాకు తల్లి తండ్రి లేరు, సర్వము నీవే. ఒక చిన్నారి బాలిక నా రాక కోసం ఎదురు చూస్తున్నది. నడవటానికి కొద్దిగా చోటిచ్చి నన్ను దాటించు తల్లి అని ప్రార్థించారు. గులాబ్ బాబా ప్రార్థనలకి గంగాభవాని సంతృప్తి చెంది నీటి మట్టాన్ని బాగా తగ్గించుకున్నది. గులాబాబా, సుధాంబాబా నది నీటిలో దిగారు. ఒక్క అడుగు ముందుకు వేసి వారు నడుస్తుంటే గంగామాత తన నీటి మట్టాన్ని శరవేగంతో తగ్గించుకుంటూ వెళ్ళింది. నీరు మోకాలి ఎత్తులోనే ప్రవహిస్తూ కచేరీ నది వారికి త్రోవ ఇచ్చేసింది. నది దాటి కొలద్దు మందిరం వద్దకు చేరారు. బాబా ఆ అమ్మాయిని ఎత్తుకుని, ఇప్పటిదాకా నా కోసం భోజనం కూడా చేయకుండా ఉన్నావా చిట్టి తల్లి అంటూ ప్రేమగా ఎన్నోసార్లు ముద్దాడారు. కచేరీ నది పొంగి పొర్లి ప్రవహిస్తున్న బాబా తన ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వచ్చినందుకు దేవులాకర్ ఎంతో ఆనందభరితుడయ్యాడు. అతని ఆతిథ్యాన్ని స్వీకరించి తిరిగి కచేరీ నదిలోకి వచ్చేసరికి నీరు మోకాలు ఎత్తులో ప్రవహించి బాబా కాటేలాశ్రమానికి చేరుకోవడానికి సహకరించింది. ఈ విధంగా పంచభూతాల్లో ఒకటైనటువంటి నీరు బాబా ఆదేశాన్ని శిరసావహించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. యమునా నది కూడా శ్రీకృష్ణుడికి దారి ఇచ్చింది. అలాగే కూడా 1989వ సంవత్సరంలో వేలాది మంది భక్తులు భారతదేశంలో ఎన్నో ప్రాంతాల నుంచి తండోపతండాలుగా గోకులాష్టమి పండుగకి కాటేలాశ్రమానికి వచ్చారు. కచేరీ నది నీటి ప్రవాహం బాణగంగా నదిలో కలిసిపోతోంది. కానీ బాణగంగా నది కచేరీ నదిలో ప్రవహించదు. 1989వ సంవత్సరంలో కచేరీ నదిలో ఒక చుక్క నీరు కూడా లేదు. పేరుకు నది అయినా నీరు మాత్రం ఉండదు. వర్షాలు బాగా కురిస్తే గాని నదిలోకి నీరు రాదు. సాయంత్రం 6 గంటలైంది. గోపాల్కాలా ఉత్సవాన్ని తిలకించడానికి వేలాది మంది భక్తులు నీరు లేని కచేరీ నదికి చేరుకున్నారు. బాబా కదంబ వృక్షాలు వద్ద ఉన్న పెద్ద అరుగుపై కూర్చుని భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అప్పటికి సమయం 7:30 గంటలయ్యింది. బాబా తన కుడి చేతి ఎత్తి ఎవరినో రమ్మని సంజ్ఞ చేశారు. బాబా చేసిన సంకేతం ఎవరికీ అర్థం కాలేదు. బాణగంగా నది అకస్మాత్తుగా ప్రవాహ రూపంలో కచేరీ నదిలో ఎదురుముఖంగా ప్రవహించడం మొదలుపెట్టింది. ఆ జల ప్రవాహం 2 అడుగుల ఎత్తు కంటే మించకుండా ప్రవహించేందుకు బాబా తన పాదాలను నీటిలో వేశారు. బాబా తన పాదాలను నీటిలో పెట్టారు. బాబా పాదాలను స్పృశిస్తూ గంగామాత ప్రదక్షిణాలు చేసింది. గంగామాత మనల్ని కలుసుకోవడానికి వచ్చిందని బాబా అన్నారు.
ఉట్టికుండ పగలగొట్టి గోపాల్కాలా ప్రసాదాన్ని అందరూ ఆనందంతో స్వీకరించారు. వచ్చిన వేలాది మంది భక్తులంతా నది నీటిలో మునిగి స్నానాలు చేసాక బాణగంగా నది కచేరీ నదిలో ప్రవహించడం భక్తులందరినీ ఆనంద ఆశ్చర్యాలలో ముంచెత్తింది. ఎక్కడైనా నది కిందికి పారుతుంది, కానీ ఎగువ మీదకి పారడం ఎక్కడా చూడలేదు. ఇది మహనీయుల తాలూకు ఆదేశాలకి మళ్ళీ తిరిగి మీదకే వెళ్ళింది. చూడండి ఎలా ఉన్నదో. బాణగంగా నది కచేరీ నదిలో ఎలా ప్రవహించిందని అందరూ అనుకుంటున్నారు. ఈ కలవరం విన్నటువంటి కుమారి పుష్పతాయి 12 సంవత్సరాల క్రితం గంగాసాగర్లో గంగామాత ప్రత్యక్షమై బాబాకు చేసినటువంటి వాగ్దాన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం ప్రారంభించింది. స్వర్గీయ రాజహంసమాత, నేను మరికొంతమంది భక్తులతో పాటు బాబా 12 సంవత్సరాల క్రితం పశ్చిమ బెంగాల్లో ఉన్న గంగాసాగర్కి వెళ్ళాం. కొందరు గంగాసాగర్లో స్నానాలు చేస్తూ ఉండగా బాబా, నేను, రాజహంసమాత కొందరు భక్తులతో పాటు గంగానది ఇసుక తిన్నెల మీద అటు ఇటు పచారులు చేస్తున్నాం. ఇంతలోనే పంజాబీ దుస్తులు ధరించినటువంటి ఒక వృద్ధమాత గంగాసాగర్ నీటిలో నుండి ప్రత్యక్షమై వచ్చి బాబాను సమీపించి నమస్కారం చేసింది. ఆమె తన చేతులతో 3 సార్లు బాబా శిరస్సు చుట్టూ తిప్పి బాబా నొసటను ముద్దు పెట్టుకుని ఇలా అన్నది: ఓ కన్నయ్య, కృష్ణయ్య, నువ్వెంతో శ్రమపడి నా దర్శనానికి ఇంత దూరం రావడం ఎందుకు? నేనే మీ దర్శనానికి 12 సంవత్సరాల తర్వాత కాటేలు వచ్చి ప్రవహిస్తాను కదా, నాకు శనగలు మిఠాయిలు తినిపించవా అని బాబాని ఆప్యాయంగా అడిగింది. మాతో ఉన్న భక్తుడు శనగలు మిఠాయిలు ఇవ్వబోగా ఆమె స్వీకరించడానికి నిరాకరించింది. వెంటనే వాటిని బాబా అందుకుని ఆమెకు తన చేతులతో తినిపించారు. కొంత దూరం వెళ్ళి ఆమె కనుమరుగైంది. మేమంతా బాబాను నిలదీసి ఆమె ఎవరిని ప్రశ్నిస్తే ఆమె ఒక వృద్ధ స్త్రీ రూపంలో ఉన్నటువంటి గంగాభవాని అని బదులు చెప్పారు. కాలాంతరంలో ఈ విషయాన్ని మేము మర్చిపోయాం. ఈనాడు గంగామాత మనల్ని కలుసుకోవడానికి వచ్చిందని బాబా అన్నప్పుడు 12 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం నాకు జ్ఞాపకం వచ్చి ఇప్పుడు మీతో పంచుకున్నాను, మీకు చెప్పాను. 12 ఏళ్ల క్రిందట బాబాకు వచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి గంగామాత వాలు వైపునే కాకుండా ఎదురు దిశగా ప్రవహించి తన మహత్తుని ప్రదర్శించింది. అందరూ గంగాజలాన్ని సేవిస్తూ గోపాలకృష్ణ గులాబ్ బాబాకి జై, గంగాభవానీకి జై అంటూ దిక్కులు పిక్కటిల్లేలా ఘోషించారు. అలాగే శ్రీ సాయీశుని పద్మాల నుండి పాదపద్మాల నుండి గంగాజలం ప్రవహించిన రీతిగా గంగాభవాని స్వయంగా ప్రవాహ రూపంలో కచేరీ నదిలోకి ప్రవహించడం మహాత్ముల చరిత్రలో కనీ విని ఎరుగనటువంటి విషయం. అయ్యా, ఇక్కడికి 14వ రోజు సమాప్తం. గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా.